ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మాజీ మంత్రి ఎర్నేని సీతాదేవి కన్నుమూత. మాజీ మంత్రి సీనియర్ నాయకురాలు విజయ డైరీ డైరెక్టర్ ఎర్నేని సీతాదేవి కన్నుమూశారు. ఉదయం గుండెపోటుతో హైదరాబాద్లో మృతి చెందారన్నమాట. సీతాదేవి స్వస్థలం కృష్ణా జిల్లా కైకలూరు మండలం కోడూరు. 1985, 1994 రెండుసార్లు టీడీపీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా సీతాదేవి గెలుపొందారు. 1988లో ఎన్టీఆర్ మంత్రివర్గంలో ఆమె వైద్యశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. సీతాదేవి భర్త నాగేంద్రనాథ్ ఏపీ రైతాంగ సమైక్య, కృష్ణా గోదావరి పెన్నా డెల్టా డ్రైనేజీ బోర్డు సభ్యుడిగా కూడా, కొల్లేరు పరిరక్షణ కమిటీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. నాగేంద్రనాథ్ ఏడాది క్రితం మరణించారు. సీతాదేవి నాగేంద్రనాథ్ దంపతులు ఇద్దరు కుమారులు, కుమార్తెలు ఉన్నారన్నమాట. నాగేంద్రనాథ్ సోదరుడు దివంగత ఎర్నేని రాజా రామచంద్రన్ కూడా రాజకీయ నేపథ్యం ఉన్నవారే కావడం విశేషం. ఆయన కూడా కైకలూరు నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో వీరి స్వగ్రామంలో ఈరోజు అంత్యక్రియలు అయితే జరుగుతున్నాయి. సో ఎలాగైతే మాజీ మంత్రి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.